అమరజీవి సాయి చందు నీకు నీలిలాల్ సలామే మాయన్న సాయి చందు. అమరజీవి సాయి చందు నీకు నీలిలాల్ సలామే మాయన్న సాయి చందు. నీ అమరత్వం అజరామయింది మాయన్న సాయి చందు. కడుపేదింట్లో కడుపేదింట్లో నువ్వు పుట్టినవు, పుట్టెడ కష్టాలు అనుభవించినవు, పుట్టెడ కష్టాలు అనుభవించినవు. పేదరికాన్ని పారదోలను పోరు జెండెత్తి పోరు చేసినవు, పోరు జెండెత్తి పోరు చేసినవు. నీ తండ్రి చూపిన బాటల నీవు పయనించినావే మాయన్న సాయి చందు. ఉగ్గు పాలతో పోరు పాటలకు ప్రాణం పోసినవే మాయన్న సాయి చందు. నీళ్లు నిధులు నియామకాలకై సాగినట్టి తెలంగాణ పోరులో, త్యాగినట్టి తెలంగాణ పోరులో గజ్జగట్టి నువ్వు గొంగడేసినవు, కళాకారులను ఏకం చేసి, కళాకారులను ఏకం చేసి నీ పాటతో తెలంగాణ ప్రజలను తేజపరిసినావే మాయన్న సాయి చందు. ఉవ్వెత్తిన సాగిన పోరులోన నువ్వు ముందు నడిసినావే మాయన్న సాయి చందు. అమరజీవి సాయి చందు నీకు నీలిలాల్ సలాము మాయన్న సాయి చందు. అమరజీవి సాయి చందు నీకు నీలు లాల్ సలామే మాయన్న సాయి చందు. కొట్లాడితే వచ్చిన రాష్ట్రం గద్దల పాలు కావద్దంటూ, గద్దల పాలు కావద్దంటూ ప్రగతి బాటలో పయనించే సర్కారుల సగభాగమైనవు, సర్కారుల సగభాగమైనవు. నీ పాట మాట ఆట లేని తెలంగాణ చూడు మా అన్న సాయి చందు. చిమ్మ చీకటలో అంధకారమాయే మా అన్న సాయి చందు. సింహ చీకటిలో చీకటి సింహ చీకటిలో అంధకారమాయే మాయన్న సాయి చందు. అంధకారమాయే మాయన్న సాయి చందు.
నిండు ఆమాస వైరాలి పోతివా మా సాయన్న, నిండు ఆమాస వైరాలి పోతివా మా సాయన్న.
అమరజీవి సాయి చందు నీకు నీలిలాల్ సలామే మాయన్న సాయి చందు. అమరజీవి సాయి చందు నీకు నీలిలాల్ సలామే మాయన్న సాయి చందు. నీ అమరత్వం అజరామయింది మాయన్న సాయి చందు.
కడుపేదింట్లో కడుపేదింట్లో నువ్వు పుట్టినవు, పుట్టెడ కష్టాలు అనుభవించినవు, పుట్టెడ కష్టాలు అనుభవించినవు. పేదరికాన్ని పారదోలను పోరు జెండెత్తి పోరు చేసినవు, పోరు జెండెత్తి పోరు చేసినవు. నీ తండ్రి చూపిన బాటల నీవు పయనించినావే మాయన్న సాయి చందు. ఒగ్గు పాలతో పోరు పాటలకు ప్రాణం పోసినవే మాయన్న సాయి చందు. నీళ్లు నిధులు నియామకాలకై సాగినట్టి తెలంగాణ పోరులో, త్యాగినట్టి తెలంగాణ పోరులో గజ్జగట్టి నువ్వు గొంగడేసినవు, కళాకారులను ఏకం చేసి, కళాకారులను ఏకం చేసి నీ పాటతో తెలంగాణ ప్రజలు.